గురు, టాటా సియరాని తీసుకొచ్చింది. మనం అందరం వెయిట్ చేసిన Sierra మార్కెట్లోకి అయితే వస్తుంది. సో ఈ Sierra టాటాకి నిజంగా ఒక నాకౌట్ పంచ, క్రెటాని సెగ్మెంట్ లీడర్గా, సెగ్మెంట్ కింగ్గా పక్కకి నెట్టే వెహికలేనా, లేకపోతే ఒక ఓవర్ హైప్డ్ ప్రోడక్టా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ గురు, మీరు ఓన్లీ 13%ఏ సబ్స్క్రైబ్ చేశారు చూస్తున్న వాళ్ళల్లో. సబ్స్క్రైబ్ చేయండి గురు. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే ఇలాంటి రిలేటబుల్ ఆటో కంటెంట్ మీ ముందుకు తీసుకురావడానికి నాకు మోటివేషన్ వస్తుంది. చేస్తున్నారు కదా, రైట్. సో నమస్తే గురు, నా పేరు హరి. Welcome to Motor Mania Telugu. వారం రోజుల నుంచి ఎలాంటి ఆటో జర్నలిస్ట్ని చూసినా, ఎలాంటి రివ్యూని చూసినా కూడా Tata Sierra లాంచ్ ఈవెంట్ దగ్గరికి వెళ్ళి తీసిన వీడియోలు, ఇంట్రడక్టరీ ప్రైస్ 11.49 lakhs, ఇవే మనకి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అన్ని సెక్షన్స్ ఇవే. సో సియారాతో టాటా అసలు ఏం అచీవ్ చేద్దాం అనుకుంటుంది అంటే, టాటా ఫస్ట్ టార్గెట్ వచ్చేసి క్రెటా. అదే నేను మీకు చెప్పిన సెగ్మెంట్ లీడర్. ఈ సెగ్మెంట్ కింగ్ క్రెటాకి మీరు లాస్ట్ ఒక 4 మంత్స్కి దాని సేల్స్ కనుక చూస్తే on an average 16,000 to 17,000 vehicles అనేది హ్యుండై సేల్ చేస్తుంది క్రెటాలో. సో మినిమం దానిలో ఒక 25 to 30% market share లాగేసినా కూడా టాటా ఖచ్చితంగా మార్కెట్ లీడర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ లైనప్తో. అందుకే ఈ కిల్లర్ బ్లో Sierra. సో Sierra టాటా ఊరికనే తీసుకురాలేదు గురు. నేను నిజంగా ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు టాటా దగ్గర నుంచి. ప్రతాప్ బోస్ వెళ్ళిపోయిన తర్వాత టాటా నుంచి ఇలాంటి డిజైన్ ఉన్న వెహికల్, కంప్లీట్లీ గ్రౌండ్ అప్ నుంచి బిల్డ్ చేసిన ఇంజిన్స్, కొత్త ప్లాట్ఫామ్ ఇప్పటివరకు టాటా తీసుకొస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో Sierra ఈవీని టీజ్ చేస్తూ వచ్చారు, చూసాము, సర్లే ఈవీ అనుకున్నాం. కానీ ఐసీ ఇంజిన్స్లో రెండు కొత్త ఇంజిన్స్ లాంచ్ చేసి కొత్త ప్లాట్ఫామ్ని టాటా లాంచ్ చేస్తుందని చెప్పి అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో సియారాని టాటా ఒక కొత్త ప్లాట్ఫామ్ మీద బిల్డ్ చేసిందని ఆల్రెడీ చెప్పాను మీకు, అదే ఆర్గోస్ ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫామ్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటిది అంటే, ఈ ప్లాట్ఫామ్ మల్టీ డ్రైవ్ టెరైన్స్ని సపోర్ట్ చేస్తుంది. దాంతో పాటుగా డిఫరెంట్ ఫ్యూయల్ టైప్స్ని కూడా సపోర్ట్ చేస్తుందని టాటా చెప్తుంది. సో ఇప్పుడు మనం Sierra లాంచ్ ఈవెంట్ రోజున జరిగిన టాటా బ్రోషర్ చూసుకుంటే, వాళ్ళ అడ్వర్టైజింగ్ మార్కెటింగ్ చూసుకుంటే కనుక, ఇది పెట్రోల్, డీజిల్ ఈ రెండిట్లోనూ ఇప్పటికైతే లాంచ్ చేశాడు, అంటే అన్వీల్ చేశాడు. ఇంకా ఈవీ కూడా ముందు నుంచి బజ్ ఉంది కాబట్టి EV is already under production. కాకపోతే ఇక్కడ మీరు నేను ఒక్క రకమైన ఎక్సైట్ అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఈ ప్లాట్ఫామ్ హైబ్రిడ్ని కూడా సపోర్ట్ చేస్తుంది. దాంతోపాటు ఈ ప్లాట్ఫామ్ ఈవెన్ ఇప్పుడు మనకు వచ్చే Sierra ఫ్రంట్ వీల్ డ్రైవ్ అంటే ఎఫ్డబ్ల్యూడి వెహికల్ అయినా కూడా, ఈ ప్లాట్ఫామ్ వల్ల Sierra ఒక ఆల్ వీల్ డ్రైవ్ సిస్టమ్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అది కూడా టాటా కన్ఫర్మ్ చేసింది. కాకపోతే ఎప్పుడు వస్తుంది, it is still under production or testing అనేది టాటా కన్ఫర్మ్ చేయలేదు. చూద్దాం ఏమవుతుంది అనేది. ఇప్పుడు ఇంజిన్ ఆప్షన్స్కి వస్తే, Sierraలో మూడు ఇంజిన్ ఆప్షన్స్ ఇంట్రడ్యూస్ చేసింది టాటా. ఒకటి 1.5 litre naturally aspirated petrol, 1.5 litre turbocharged petrol, 1.5 litre turbocharged diesel. 1.5 litre turbocharged diesel అనేది మనం ఆల్రెడీ నెక్సాన్లో చూసేసాం. సో దాని నంబర్స్, దాని పర్ఫార్మెన్స్ అనేది నెక్సాన్ యూజర్స్ అందరికీ ఆల్రెడీ ఒక ఐడియా ఉంది కాబట్టి దాని గురించి నేను పెద్ద మాట్లాడాల్సిన అవసరం లేదు. అది టార్క్ మాన్స్టర్, అది మనందరికీ తెలిసిన విషయమే. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన రెండు ఆప్షన్స్ ఏంటంటే, ఒకటి 1.5 litre naturally aspirated petrol, 1.5 litre turbo petrol. ఈ రెండు కొత్త ఇంజిన్స్ టాటా నుంచి. ఇవి ఎక్కడా టాటా లైనప్లో యూజ్ చేసే ఇంజిన్స్ కాదు, గ్రౌండ్ అప్ బిల్డ్ చేసిన ఇంజిన్స్. అండ్ ఈ మూడు ఇంజిన్స్ చూసుకుంటే ఈ మూడు 4 సిలిండర్ ఇంజిన్స్. యా, మీరు విన్నది కరెక్టే. టాటా నుంచి 4 సిలిండర్ ఇంజిన్స్, పెట్రోల్ ఇంజిన్స్ వచ్చాయి. సో అట్లీస్ట్ మన 3 సిలిండర్ క్లటర్ ఏదైతే మనం టాటాలో నెక్సాన్లో వీటిలో చూసామో అదైతే ఉండదు అని అయితే అనుకుందాం. ఓకే, సో ఈ 1.5 litre natural aspirated petrol engine అనేది ఆన్ అ స్పెసిఫికేషన్ షీట్ చూస్తే around 118 BHP horse power and around 240 newton meter torque somewhere around అవన్నీ ఇచ్చింది, which is good. On paper చూస్తే బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ గేమ్ చేంజర్ ఏంటిది అంటే, ఈ newton meter torque, peak torque అనేది మిగతా కాంపిటేటర్స్లో అరౌండ్ 400 and 4000 to 4500 RPM దగ్గర ప్రొడ్యూస్ అయితే, హాఫ్ అంటే 2100 RPM దగ్గర పీక్ టార్క్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. అంటే దీని అర్థం ఏంటంటే మనకి లోవర్ ఎండ్ గ్రంట్ అనేది, లోవర్ ఎండ్ పుల్ అనేది బాగుంటుంది ఈ ఇంజిన్ నుంచి అని చెప్పి. అండ్ మీరు పెద్ద రేసింగ్ లైక్ ప్రాపర్గా పరిగెడుతుంది ఇంజిన్ అని అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. అట్లీస్ట్ ఆన్ పేపర్స్ అలాగే అనిపిస్తుంది. ఈ 1.5 litre turbo petrol, ఇది గురు మనం మాట్లాడుకోవాల్సింది. 1.5 litre turbo petrol Tata ప్రకారం 160 BHP power produce చేస్తుంది. మీరు విన్నది కరెక్టే. ఇది close to Volkswagen 1.5 TSI and Hyundai Creta 1.5 GDI. అవును, సేమ్ సిమిలర్ పవర్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. కాకపోతే మీకు ఈ 1.5 లీటర్ GDI అంటే టర్బో పెట్రోల్ అనేది మీకు మాన్యువల్లో దొరకదు. ఓన్లీ 6 స్పీడ్ టార్క్ కన్వర్టర్ ఆప్షన్లోనే వస్తుంది. టాటా ఎందుకు చేసింది, మాన్యువల్ ఇచ్చి ఉండాల్సింది కదా అంటే, ఎస్, నాకు కూడా అదే అనిపించింది. స్పెక్ షీట్ చూసి మొత్తం నేను ఆ లాంచ్ ఈవెంట్ అంతా చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, యా, మంచి మంచి చాలా మంచి ఇంజిన్ ఇచ్చారు అట్లీస్ట్ ఆన్ పేపర్. దాన్ని మీరు మాన్యువల్ ఎందుకు ఇవ్వలేదు? Torque converter is not known to be a very enthusiastic automatic to drive, DCT కూడా కాదు. సో ఇప్పుడు పవర్ ట్రైన్స్ చూస్తే మనం ఈ 1.5 litre naturally aspirated petrol అనేది మీకు మన రెగ్యులర్ 6 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో వస్తుంది. అదే 7 speed dual clutch transmission డీసీటీలో కూడా వస్తుంది. సేమ్ అదే మీకు కూడా అప్లై అయ్యేది, మన డీజిల్కి కూడా అదే అప్లై అవుతుంది. మాన్యువల్ అండ్ ఆటోమేటిక్ రెండు ఆప్షన్స్ ఇస్తున్నారు. కాకపోతే మీకు ఇందాక చెప్పినట్టుగా 1.5 litre turbo petrol అనేది ఓన్లీ టార్క్ కన్వర్టర్లోనే వస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ టార్క్ కన్వర్టర్ సిస్టమ్ అనేది టాటా ఓన్ సిస్టమ్ కాదు, ఇది టొయోటా నుంచి బారో చేసిన సిస్టమ్. ఎస్, సో రిలేటివ్లీ నాకు టొయోటా రిలయబిలిటీ మీద ఉన్న నమ్మకం బట్టి నేను చెప్తున్నాను, రిలయబుల్ అయ్యి ఉండొచ్చు. నెక్స్ట్, అసలు ఈ వెహికల్కి ఎందుకు ఇంత క్రేజ్ వస్తుంది అంటే, మన పాత సియరాలో చూస్తే వెనకాల రేర్ ఏదైతే మన Sierra, పాత Sierra మీ అందరికీ తెలిసే ఉంటుంది. మన 90s kids కనుక మీరు అయి ఉంటే మనం చాలా సినిమాల్లో కూడా చూసాం, చాలా మంది మనం ఇన్ పర్సన్ కూడా చూసాం. And that was the first SUV ఇండియాలో by an Indian manufacturer. So అది 3 డోర్ వర్జన్ వచ్చేది. మీకు గుర్తుంటే కనుక ప్యాసింజర్ సైడ్ డోర్ ఓపెన్ చేసి సీట్ కొలాప్స్ చేసి వెనకాల రేర్ సీట్లోకి ఎంటర్ అవ్వాల్సి వచ్చింది. That was a 4 seater only. So దానికి ఉన్న సిగ్నేచర్ మన ఏమంటారు రోల్ ఓవర్ గ్లాస్ మొత్తం ఆ గ్లాస్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి ఓన్లీ టాప్ ఎండ్ వేరియంట్స్లో ఇప్పుడు సియరాలో మనకి panoramic sun roof which can be extended until the rear passenger వరకు ఆప్షన్ అనేది టాటా ఇస్తుంది. కాకపోతే ఇదన్నీ 5 డోర్ వర్షన్స్. ఓకే, దీనిలో 3 డోర్ వర్షన్స్ అయితే టాటా అన్వీల్ చేయట్లేదు. And length is see simple Guru, Tata క్రెటాని పక్క దోసేయాలనుకుంటాను సెగ్మెంట్లోంచి, దానికి అన్ని ప్రయత్నాలు చేసింది. లెంత్ క్రెటా అంత లేదు, కానీ హైట్ విడ్త్ క్రెటా కన్నా ఎక్కువ. దీనివల్ల ఏమవుతుందంటే మీకు రేర్ ప్యాసింజర్స్ ముగ్గురు అడల్ట్స్ రేర్ సీట్లో కంఫర్టబుల్గా కూర్చొని లాంగ్ జర్నీస్ చేయడానికి ఉంటుంది. అండ్ హైట్ కూడా 4 to 5 inches, నేను చెప్తున్నా 4 to 5 millimetre కాదు, 4 to 5 inches higher than the మన కాంపిటీషన్లో దేంతో కంపేర్ చేసినా కూడా. సో మన హైట్కి కానీ హెడ్ రూమ్కి కానీ అదంతా మాత్రం సూపర్గానే ఉంటుంది అని మనం అనుకుంటున్నాం. అండ్ లాంచ్ ఈవెంట్కి వెళ్ళిన ఆటో జర్నలిస్టులంతా కూడా అదే చెప్పారు. ఇక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటి అంటే 208 or 209 millimetre ground clearance ఇచ్చినా కూడా, కానీ ఇది సెగ్మెంట్లో బెస్ట్ కాదు. మనకి ఎలివేట్ 220 mm వస్తుంది గ్రౌండ్ క్లియరెన్స్. గ్రౌండ్ క్లియరెన్స్ మాత్రం సెగ్మెంట్ బెస్ట్ కాదు. ఇక్కడ మనకి టాటా చేసిన ఇదేంటంటే వాటర్ వేడింగ్ కెపాసిటీ అనేది రివీల్ చేసింది. 450 millimetre water wading capacity అనేది అఫీషియల్గా రివీల్ చేసింది Tata. For any SUV 450 millimetres is very good, trust me. ఎందుకంటే మనం so called macho butch SUV అనుకుంటున్న Scorpio N water wading capacity వచ్చేసి 500 మిల్లీమీటర్స్. ఇది only 50 millimeters less than Scorpio N. And మనకి జరిగే వర్షాలు పడితే మన హైదరాబాద్ కానీ, మన ఎలాంటి తెలుగు రాష్ట్రాల్లోనూ, ఎలాంటి సిటీస్లో కానీ ఫ్లడింగ్, వాటర్ లాగింగ్ ఉంటుంది. కాబట్టి నాలాగా సెడాన్ ఓనర్స్ భయపడే ప్లేసుల్లో కూడా Tata Sierra వేసుకుని మేము ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు without any tension. That is guaranteed. And boot space ఇక్కడ మాత్రం కిల్లర్ పంచ్ టాటా నుంచి. సెగ్మెంట్ బెస్ట్, సెగ్మెంట్ బెస్ట్ కూడా కాదు, సెగ్మెంట్ అందుకోలేనంత boot space, 622 litre boot space, okay. హ్యాపీగా బిందాస్గా మీరు హౌస్ షిఫ్టింగ్ కూడా చేసేసుకోవచ్చు దానిలో, నో డౌట్. మర్చిపోయాను ఫీచర్స్, రైట్? ఫీచర్స్ ఎరక్కొట్టేసాడు గురు. లిటరల్గా చెప్తున్నాను నేను. ఇది టాటా గురించి చెప్తానని చెప్పి నేను ఇప్పటి వరకు అనుకోలేదు. కాకపోతే ఎరక్కొట్టేశాడు ఫీచర్స్. మీకు టాప్ ఎండ్ వేరియంట్స్లో లెవెల్ 2 అడాస్ వస్తుంది. 12 speaker JBL surround system అనేది వస్తుంది. దాంతోపాటు మీకు ఫ్రంట్ మన డాష్ బోర్డ్ మీద సౌండ్ బార్ వస్తుంది, ఓకే. అండ్ డ్రైవర్ డిస్ప్లే, పక్కన ప్యాసింజర్కి మనం అయితే ఎలాగైతే మనకు వచ్చే టచ్ స్క్రీన్ టాప్ ఎండ్ వేరియంట్లో, ఆ పక్కన ఇండిపెండెంట్, ఈ రెండింటికి సంబంధం లేకుండా ప్యాసింజర్కి, పక్కన కూర్చున్న ప్యాసింజర్కి ఇండిపెండెంట్గా మళ్ళీ టచ్ స్క్రీన్ డిస్ప్లే వస్తుంది. దానిలో మీరు మూవీస్ చూసుకోవచ్చు, గేమ్స్ ఆడుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు, what not, ఏదన్నా చేసుకోవచ్చు. కాకపోతే let me tell you, ఇవి ఓన్లీ టాప్ వేరియంట్స్లోనే వస్తున్నాయి. ఇంట్రడక్టరీ ప్రైస్ ఆఫ్ 11.49 lakhs Tata ఏదైతే చెప్పిందో ఆ వేరియంట్స్లో దేనిలోనూ రావు. అండ్ ఇక్కడ ఇంకొక రకమైన నాకౌట్ పంచ్ టాటా నుంచి ఏంటి అంటే, టాప్ ఎండ్ వేరియంట్స్లో 19 ఇంచ్ అలాయ్ వీల్స్ ఇచ్చాడు. 19 inch alloy wheels, undoubtedly the best tyred in the segment, 19 inch alloy wheels. అంత బాగుందన్నా, మరి దీనిలో నీకేమన్నా కాన్స్ ఏమన్నా అనిపించాయా అంటే, నాకు ఒక 5 టు 6 కాన్స్ అనిపించాయి. ఫస్ట్ డిజైన్ ఎలిమెంట్స్ గురించి మాట్లాడుకుందాం. 5 టు 6 కాన్స్లో ఫ్రంట్ ఫేషియా చూస్తే ఒక సింగిల్ ఎల్ఈడి బార్ ఇచ్చాడు టాటా వాడు, ఓకే. సింగిల్ ఎల్ఈడి బార్, దానికి ఎక్కడా బ్రేక్స్ లేవు. Left to right single LED bar and rear కూడా సింగిల్ ఎల్ఈడి బార్ ఇచ్చాడు. దీనిలో వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే, పొర్రపాటున ఆ ఎల్ఈడి బార్లో ఏదన్నా ఒక్క ప్రాబ్లం వచ్చినా ఎటు పక్క నుంచినా కూడా మొత్తం ఎల్ఈడి బార్ మొత్తం రీప్లేస్ చేయాల్సి వస్తుంది. సో గాడ్ ఫర్బిడ్ మీరు మీ వెహికల్కి ఫ్రంట్ ఎల్ఈడి బార్ కానీ రేర్ ఎల్ఈడి బార్ కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చి మీరు రీప్లేస్మెంట్ దగ్గరికి వెళ్తే పార్ట్ అవైలబిలిటీ ఎంతవరకు ఉంటుంది? ఎందుకంటే ఒకటే ఓఈఎం దొరుకుతుంది. సెకండ్ డిజైన్ ఎలిమెంట్లో నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటిది అంటే, మీకు ఓల్డ్ Sierraకి ఉండే మన రూఫ్ లాగా ఉన్న, ఏమంటారు, గ్లాస్ని మిమిక్ చేయడానికి టాటా వాడు ఏం చేశాడంటే మొత్తం బ్లాక్ అండ్ చేసాడు. C pillar, sorry, B pillar and C pillar black and చేసాడు. బ్లాక్ అండ్ చేస్తే మీకు ఏమవుతుందంటే అది మొత్తం గ్లాసీ ఫినిషింగ్ ఇచ్చేసాడు దానిపైన. అండ్ గ్లాసీ ఫినిషింగ్ ఉన్నది ఎంతవరకు స్క్రాచెస్ పడతాయి, మెయింటెనెన్స్ ఎంతవరకు అవుతుంది అనేది మీకు తెలుసు, నాకు తెలుసు. And it is very difficult to maintain. Design flaw 3, Tata claim చేస్తున్న biggest panoramic sun roof in the segment. Excellent, panoramic sun roof డెఫినెట్గా ఉండాలి. But personally I'm not a big fan of sun roof. ఎందుకు అంటే మనం ఇండియాలో మనకున్న ఎండలకి మన హీట్ లోపల ఎక్కువ క్యాప్చర్ అయిపోతూ ఉంటుంది సన్ రూఫ్ ఉన్న వెహికల్స్కి. ఓకే, దానికి ఈవెన్ దో టాటా ఏసీస్ చాలా, they are very well known and they work very well. కాకపోతే దానికి మీకు ఏసీ ఎంతవరకు అని చెప్పి మీరు కూల్ చేస్తుంది. ఫోర్త్ది, హ్యుండై ఎందుకు సెగ్మెంట్ కింగ్, టాటా ఎందుకు కాలేకపోయింది అనేదానికి మేజర్ టాటా సర్వీస్. ఓకే, టాటాలో మినిమల్ ఫీచర్స్ ఉన్న వెహికల్స్ని సర్వీస్ చేయడానికి టాటా సర్వీస్ సెంటర్లో మెకానికల్ కింద మీద పడిపోతూ ఉంటారు. మీరు ప్రపంచంలో ఉన్న మొత్తం ఫీచర్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. And I really wish and pray Tata ప్రాపర్గా వాళ్ళ మెకానిక్స్ని, వాళ్ళ సర్వీస్ స్టాఫ్ని ట్రైన్ చేస్తుంది అని చెప్పి. ఎందుకంటే ఈ కైండ్ ఆఫ్ ఇంత ఫుల్లీ లోడెడ్ వెహికల్ని సరిగ్గా సర్వీస్ చేయకపోతే మీ సెన్సర్స్ కానీ మీ ఇది కానీ they are gone for a toss. So నేను ఇక్కడ చూసే ఇంకో ఛాలెంజ్ ఏంటంటే టాటా బిల్డ్ క్వాలిటీ. బిల్డ్ క్వాలిటీ అనేది మన ఎక్స్టీరియర్ బాడీ షెల్ మీద ఎంత స్టీల్ పెట్టేసాం, ఎంత స్ట్రాంగ్ చేసాం అనేది కాకుండా మన ప్రతి కాంపోనెంట్ దాని ఏజ్ ప్రకారం, అంటే ఎంతవరకు పనిచేయాలంటే దానికి మించి ఆ 7 ఇయర్స్ 8 ఇయర్స్ పనిచేయాల్సింది 7 ఇయర్స్ 8 ఇయర్స్ వర్క్ చేసిందా, లేకపోతే దానికన్నా ఎక్కువ పనిచేసిందా. అదే టొయోటా మంత్ర కూడా మనం అంతా ఎందుకంత రిలయబుల్ బిల్డ్ క్వాలిటీ అంటున్నాం అంటే it actually outlives the owner అనమాట. అండ్ టాటాలో నాకైతే ఇప్పటి వరకు పర్సనల్గా అలాంటి బిల్డ్ క్వాలిటీ నేను చూడలేదు. ఓకే, సో నేను Sierraలో కూడా అంటే టాటా సేమ్ ఇదే వస్తుంది కాబట్టి నేను హోప్ఫుల్ ఏంటంటే కొంచెం బెటర్ బిల్డ్ క్వాలిటీ వస్తుందేమో అని అనుకుంటున్నాను. సో ప్రోస్ కాన్స్ అన్నీ ఉన్నాయి గురు. I'm really excited. నేను కొంతమంది డీలర్స్తో మాట్లాడాను, మనకి షోరూమ్ పీస్ వచ్చిందా, నేను టెస్ట్ డ్రైవ్ చేయాలనుకుంటున్నానంటే వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు, సరే December 15th నుంచి 20th లోపలే వస్తుంది వెహికల్, అప్పటి వరకు టాటా పట్టేదని. నేను ఒక టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత అసలు ఇంజిన్స్ నిజంగానే మనకి if they live up to the mark or they are just overhyped అనేది నేను టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత మీకు చెప్తాను. సో ఇక్కడ మనం చూడాల్సిన engine to watch out for is 1.5 litre naturally aspirated engine. ఎందుకని చెప్తున్నానంటే మన మేజర్ సేల్స్ అయ్యేవి లోవర్ ఎండ్లోనే అవుతాయి, లోవర్ సెగ్మెంట్స్లోనే అవుతాయి. అండ్ లోవర్ సెగ్మెంట్స్లో ఇదే ఇంజిన్ వస్తుంది కాబట్టి ఫస్ట్ ఇంజిన్ చూద్దాం, తర్వాత టర్బో పెట్రోల్ చూద్దాం. సో నేను మీకు ఇంకా దీని మీద ఇంకో వీడియో తీసుకొస్తాను. సో అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అంటిల్ then, me Guru Hari signing off.